మంచిదండి. చక్కగా కీర్తన ద్వారా దేవాది దేవుణ్ణి మరి స్తుతించి ఘనపరిచి మహిమపరిచిన సహోదరులకి ప్రభుపేట వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి యాకోబు గారు పాడారు, మరి సమయంలో రాహేల్ గారు పాడాలా, మరి మన మధ్యన ఉన్నారు, పాడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. రండమ్మా, ఒక కీర్తన మరి పాడి వినిపించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను.
బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. ఏ చక్రం లేకుండా బండి పోవునా, ఏ చక్రం లేకుండా బండి పోవునా, సుఖ దుఃఖాలు లేక బ్రతుకు సాగునా, నీ బ్రతుకు సాగునా. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. సుఖ దుఃఖాలిక్కడే కలుసుండును, చావుతోనే రెండును విడిపోవును. సుఖ దుఃఖాలిక్కడే కలుసుండును, చావుతోనే రెండును విడిపోవును. ఓర్పు సహనంతో భక్తిని సాగిస్తే, ఆ దేవుని సేవలో తనువును చాలిస్తే, ఓర్పు సహనంతో భక్తిని సాగిస్తే, ఆ దేవుని సేవలో తనువును సాలిస్తే, పరలోకంలో ఫలం ప్రభు చెంతనే మనం నిలిచియుందుము కలకాలము, నిలిచియుందుము కలకాలము. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు.
క్రైస్తవ జీవితమే పోరాటము, బ్రతకడానికెందుకింత ఆరాటము. క్రైస్తవ జీవితమే పోరాటము, బ్రతకడానికెందుకింత ఆరాటము. శ్రమలే లేకుంటే క్రైస్తవుడే కాదు, హింసలు లేకుంటే పరలోకం రాదు. శ్రమలే లేకుంటే క్రైస్తవుడే కాదు, హింసలు లేకుంటే పరలోకం రాదు. కష్టాల కలమిలో ఇబ్బందుల కొలిమిలో పరీక్షించును నిన్ను దేవుడు, పరీక్షించును నిన్ను దేవుడు. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. ఏ చక్రం లేకుండా బండి పోవునా, ఏ చక్రం లేకుండా బండి పోవునా, సుఖ దుఃఖాలు లేక బ్రతుకు సాగునా, నీ బ్రతుకు సాగునా. బ్రతుకు బండికి సుఖ దుఃఖాలే చక్రాలు, దేవుడే జతపరచిన వరాలు. ఆమేన్.
అండి. చక్కగా మరి చక్కగా కీర్తన ద్వారా దేవాది దేవుణ్ణి స్తుతించి గణపరిచి మహింపరిచిన సహోదరమణి రాహేల్ గారికి ప్రభుపేటన వందన తెలియజేసుకుంటున్నానండి. సమయం చాలా అయింది కాబట్టి మరి చివరగా ఒక కీర్తన పాడుకుని దేవుని మహింపరచుకుందారి. మన మధ్యన సహోదరమణి వచ్చి పాడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. రమ్మ చివరగా అండి మరి కీర్తనతో లాస్ట్ చాలా అయింది ప్రియమైన దేవుని వాళ్ళారా.
నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా మెస్సయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవా, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షణ ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షణ ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్నదే, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
మంచిదండి. మరి ఇంతవరకు చక్కగా కీర్తనల ద్వారా దేవాది దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి మహిమపరిచిన మీ అందరికీ కూడా ప్రభుపేటన వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రేమ దేవుని వాళ్ళారా. మరి ఈ సమయంలో దైవ సేవకులు ప్రకాష్ గారు మన మధ్యన ఉన్నారు. వేదికను అలంకరించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను ప్రేమ దేవుని వాళ్ళారా. దైవ సేవకులు, పెద్దలు, గౌరవనీయులు సేవకులు మన మధ్యన ఉన్నారు. మరి వేదికను అలంకరించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. మరి సమయంలో లేఖన భాగం జరిగించుకుందారండి. దయచేసి ఈ సమయంలో మనం లేఖన భాగం జరిగించుకుందారు. ప్రతి ఒక్కరూ మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని మరి ఓపెన్ చేసినట్లయితే ప్రకటన గ్రంథం అండి. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచనాలు చదువుకుందాం. ప్రేమ దేవుని వారి ఈ సమయంలో మీ మీరందరూ బైబిల్ ఓపెన్ చేయాలని మరి కోరుచున్నాను. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచనాలు చదువుకుందాం ఈ సమయంలో. సహోదరులు యాకోబు గారు మన మధ్యన ఉన్నారండి. మరి లేఖన భాగం జరిగిస్తారు. ప్రతి ఒక్కరు చక్కగా మరి చూడండి లేఖన భాగాన్ని.
అందరు నిలబడినట్టయితే పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకుందాం.
రెండో అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వచనం. స్మరణలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయము: మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్ప సంగతులేవనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారు వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదుననెను. నీవు పొందబోవు శ్రమలకు భయపడకము. ఇదిగో, మీరు శోధింప శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వెయ్యం వేయింపబోచున్నాడు. పది దినముల శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకంగా ఉండుము. నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండో మరణం వలన ఏ హాని చేయించు చెందడు, ఏ హానికి చెందడు. పెర్గాములో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయి. చదవబడిన వాక్యం అందరి హృదయాల్లో ఫలింపజేయును గాక.
మంచిదండి. చక్కగా లేఖన భాగం చదివి వినిపించిన సహోదరులకి ప్రభు పేటన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి సమయంలో లేఖన భాగం నిమిత్తం ప్రార్థించుకుంటారు. ఏమండి, సహోదరులు ప్రసాద్ గారు మన మధ్యన ఉన్నారు. చిన్న ప్రార్థన చేస్తారు.